రైట్, ఇక ఇప్పుడు నేను ఏమంటున్నానంటే నేను కొన్ని అంశాలని చెప్తా. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ, భారత రాష్ట్ర సమితి, మీ అందరికీ తెలుసు కదా, నేడు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పిలుపు, సన్నా ఏంది సన్నాలకు మాత్రమే ఐదు వందల బోనస్, రైతాంగాన్ని వంచించడమే రేవంత్ సర్కార్పై కేసీఆర్ మండిపాటు అంటూ కూడా చూడాల్సిన పరిస్థితి కనబడ్డది. కాంగ్రెస్ ప్రభుత్వం రైతు వ్యతిరేక చర్యలకు నిరసనగా నేడు రాష్ట్ర వ్యాప్తంగా నియోజకవర్గ కేంద్రాలలో నిరసన కార్యక్రమాలు చేపట్టాలని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పిలుపునిచ్చారు. పార్లమెంట్ ఎన్నికలు ముగిసిన తెల్లారే వరి ధాన్యానికి క్వింటాల్కు ఐదు వందల రూపాయల బోనస్ చెల్లిస్తానని ప్రకటించిన కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి ఇప్పుడు సన్నవడ్లకు మాత్రమే బోనస్ ఇస్తామనడం రాష్ట్ర రైతాంగానికి మరోసారి వంచించడం, మోసం చేయడం, దగా చేయడమేనని కేసీఆర్ దుయ్యబట్టారు. రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వ రైతు వ్యతిరేక విధానాలను ఈ సందర్భంగా అధినేత కేసీఆర్ తీవ్రంగా ఖండించారు అంటూ కూడా చూడొచ్చు. ఇక రాష్ట్రంలో తొంభై శాతం రైతులు దొడ్ల వడ్ల దొడ్డు వడ్లనే పండిస్తున్నారు. ఈ విషయం తెలిసి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇట్లా ఎట్లా ప్రకటిస్తుంది అని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సన్నవడ్లకు మాత్రమే బోనస్ ఇస్తామనడం ద్వారా రైతు తెలంగాణ రైతులను కాంగ్రెస్ ప్రభుత్వం మరోసారి వంచించిందన్నారు. ఓట్ల డబ్బాల పండుగానే కాంగ్రెస్ వాళ్లకు రైతుల అవసరం తీరింది, అందుకే నాలిక మల్లేసి ఎప్పటి మాదిరిగానే నయవంచనకు పూనుకున్నారు. ఇదే సన్నవడ్లకు మాత్రమే అనే మాట ఎన్నికల ముందు గనక చెప్పింటే కాంగ్రెస్ పార్టీని రైతులు తుక్కు తుక్కు చేసేవాళ్ళు అనేది చూస్తున్నాం. ఇప్పటికే ప్రజల ఆగ్రహంతో ఉన్నవారు రైతు బంధు ఇయ్యక, రైతు భరోసా ఇయ్యకుండా రైతాంగాన్ని అన్ని రకాలుగా కూడా కాంగ్రెస్ పార్టీ మోసం చేస్తుందని, అందుకు కారణంగానే రైతాంగ హక్కులను, హామీలను సాధించేందుకు బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా నిరసన చేపట్టిందని కేసీఆర్ వ్యాఖ్యానించారు, స్పష్టం చేశారు. దేనికోసం కేసీఆర్ చేయాలి, కేసీఆర్ దేనికోసం నిరసన చేయాలి, ఒక్కసారి మీరు ఆలోచించాలి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా సన్నాలకు మాత్రమే, అంటే సన్నవడ్లకు మాత్రమే ఐదు వందల బోనస్ ఇస్తే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం అనేది అన్నపూర్ణ రాష్ట్రంగా ఉంటుంది. ఈ అన్నపూర్ణ రాష్ట్రంగా ఉన్న ఈ రాష్ట్రానికి సంబంధించి ప్రధానంగా కూడా దాదాపుగా తొంభై తొంభై శాతం వందలో తొంభై శాతం పూర్తి స్థాయిలో కూడా తొంభై శాతానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే దొడ్లు దొడ్డు రైతులు అంటే దొడ్డు వడ్లను మాత్రమే పండిస్తారు. ఇక్కడ తెలంగాణలో అన్నపూర్ణ రాష్ట్రం ఎక్కువ శాతం ఉంది, ఇందులో పది శాతం మాత్రమే దాదాపుగా సన్నవడ్లను పండిస్తారు. అది తెలంగాణ రైతాంగాన్ని అందరికీ కూడా తెలిసిన విషయమే. బోనస్ అనేది మీరు ఒక్కసారి ఆలోచించండి, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నింటికీ కొర్రీలు పెడుతూ వస్తున్న విషయాన్ని ఒకటి గుర్తుపెట్టుకోవాలి. మీరు ఉచిత బస్సు ప్రయాణం కానుండి మొదలు పెడితే ప్రతి ఒక్కటి కూడా కొర్రీలు పెడుతున్న పరిస్థితి మనందరం చూస్తున్నాం. అందుకే నేను క్లియర్ కట్గా చెప్తా ఉన్నా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరూ కూడా మీరు ఆవేశపడ్డారో ఆలోచించి ఓటేశారో నాకైతే తెలియదు, కానీ పార్లమెంట్ ఎన్నికలలో గనక పార్లమెంట్ ఎన్నికలలో గనక మీరు తీర్పు మాత్రం సరిగ్గా ఇవ్వకపోతే రేపు భవిష్యత్తులో ఇంతకంటే దారుణమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఒకటి. రెండోది ఏంది అంటే ఇప్పటికే మీకు రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, ఆ రైతుకు సంబంధించి కనీస మద్దతు ధర కానీ ఇతరత్ర అన్నింటికీ కూడా ఇబ్బంది పెట్టింది. రైతు భరోసా కూడా రైతు బంధు ఇవ్వకుండా ఇబ్బంది పెట్టింది. రేపు భవిష్యత్తులో కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకేమైనా చేయడానికి ఉంటుంది. మీకు రైతు బంధు రైతు బీమా వస్తుంది అనుకోవడం మీద పగటి కల. నేనే చెప్తున్నా కదా, ఇది పగటి కల. రేపు భవిష్యత్తులో వస్తుందో రాదో మీరే కూడా ఆలోచించుకోవాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఏంది అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి బిడ్డకు నేను చెప్పేది ఒకటే, ఏంది అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అనేది అలవి కాని హామీలను ఇచ్చింది అనేది నేను కూడా చెప్పలే. అది ఎవరు? కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అధ్యక్షుడు రేవంత్ రెడ్డి చెప్పిండు గతంలో జాతీయ ఇంటర్వ్యూలో. దాంతో పాటుగా ఈయన పేరేం పేరు, పెద్ద మనిషి ప్రశాంత్ కిషోర్ స్ట్రాటజీ హీరో, ఆయన కూడా చెప్పిండు. దాంతోపాటు అన్ని విపక్ష పార్టీలు చెప్పినాయి, రాజకీయ విశ్లేషకులు చెప్పిళ్ళు, మేధావులు కూడా చెప్పిన పరిస్థితి మీకు చాలా స్పష్టంగా కూడా కనబడుతున్న పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నానంటే తెలంగాణ బిడ్డలారా, ఈరోజు బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని చోట్ల నిరసనలు వ్యక్తం చేస్తున్న ఆ పనిని మనం చూస్తున్నాం. ప్రతి చోట కూడా రైతాంగానికి, రైతులకు అండగా ఉండే ప్రభుత్వం. ఒక్క మాటలో చెప్పాలంటే కేసీఆర్ ప్రభుత్వ పరిపాలనలో హాయిగా సేదదీరిన రైతాంగాన్ని ఒక్కసారిగా హాయిగా సేదదీరిన రైతాంగాన్ని ఒక్కసారిగా శ్మశాన వాటికకు తీసుకెళ్ళినంత బరాబరి చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. రైతు బంధు టైంకు పడేది, రైతు బీమా పడేది, అన్ని రకాలుగా కూడా ఇబ్బందులు లేకుండా జరిగిన పరిస్థితి కనబడ్డది. ఇది యావత్తు తెలంగాణ సమాజానికి అందరికీ కూడా తెలిసిన విషయమే. నేనేమంటున్నానంటే తెలంగాణ బిడ్డలందరికీ కూడా తెలవాల్సిన విషయం ఏంది అంటే, రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరసన కార్యక్రమాన్ని దేనికి ఇచ్చిండు? బీఆర్ఎస్ పార్టీ స్వప్రయోజనం కోసం. ఏం ఎన్నికలున్నాయండి? అసెంబ్లీ ఎన్నికలు అయిపోయాయి, పార్లమెంట్ ఎన్నికలు అయిపోయాయి, ఎమ్మెల్సీ అంటే అది ఉప ఎన్నిక, ఇంకేం ఎన్నికలు లేవు కదా. అంటే ఇప్పుడు రైతుల కోసం పోరాటం చేసే పార్టీ ఏదైనా ఉన్నదంటే బీజేపీ పార్టీ ఉందా? లేదు కదా. కాంగ్రెస్ పార్టీ ఉందా? లేదు కదా. ఇప్పుడు ఏమున్నది? విపక్ష పార్టీలలో ఏదుంది? బీఆర్ఎస్ పార్టీ, భారత రాష్ట్ర సమితి పార్టీ మాత్రమే ఉన్నది. ఇక మిగతా పార్టీలు ఏమైనా ఉన్నాయంటే లేవు. అంటే మీరు అందరూ కూడా ఆలోచించుకోరు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ బిడ్డలందరూ కూడా ఆలోచించాలి. ఈ పిలుపు అనేది మన కుటుంబాలకు సంబంధించిన విషయం. రైతు కుటుంబం దాదాపుగా తెలంగాణలో వందకు వంద శాతం అందరూ కూడా వ్యవసాయ ఆధారిత కుటుంబాలే. వ్యవసాయం చేసే వాళ్ళు కొందరైతే అందులో కూలీలుగా మరికొందరు, గంతే. అంతకు మించి మాత్రం వ్యవసాయం చేసే వాళ్ళే ఎక్కువగా ఉంటారు. అది మీ అందరికీ తెలిసిన విషయం. దానికి సంబంధించిన ప్రధానమైన ఎపిసోడ్ కూడా మీరు చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేది చాలా క్లియర్ కట్గా కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో నేనేమంటున్నానంటే తెలంగాణ బిడ్డలందరికీ చెప్పేది ఒకటే, కేసీఆర్ ఉన్నంతకాలం రైతులకు ఎలాంటి డోకలేదు. ఇరవై నాలుగు గంటల కరెంట్ వచ్చింది. రైతు కొనుగోలుకు సంబంధించి కొనుగోలు కేంద్రాలలో ధాన్యం కొనుగోలు చేసిళ్ళు, వడ్లను కొనుగోలు చేసిళ్ళు, అనేక రకాలుగా కూడా చూసాం. కానీ ఈరోజు రైతులను పట్టించుకున్న నాదుడే లేడు అనే విషయాన్ని కూడా మీరు క్లియర్ కట్గా కూడా గుర్తుపెట్టుకోవాలి. అందుకే నేను చెప్తున్నా, తెలంగాణ బిడ్డలందరికీ చెప్తున్నా, దయచేసి నేడు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి, దాంట్లో మీరు అందరూ కూడా పాల్గొనాలి. మీ నిరసనని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి పీఠానికి తాకియాలి. లుచ్చా పరిపాలన రబై నీది, నీ లుచ్చా పరిపాలన ఎందుకు రబయ్య, రాజీనామా చేసి పో అనుర్రి. ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు, ఎవరికి బాంచన్ దొర అనాల్సిన అవసరం లేదు. ఈ లుచ్చా పరిపాలనను మీరు ఎంత త్వరగా తొలగించుకుంటే అంత మంచిది. లేకపోతే అది దరిద్రమై దయ్యమై మీ నెత్తి మీద కూకుంటుంది, శివతాండవం చేస్తుంది అది.